తండ్రి అయిన దేవునికి, అలాగే తన కుమారుడైన యేసుక్రీస్తు, అలాగే తన ప్రియ కుమారుడు పరిశుద్ధాత్మకి నిండైన కృతజ్ఞతలు చెల్లిస్తూ, మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన మరి దైవజనులు, సేవకులు, మరి రాజాని గారికి, అలాగే సంఘానికి నా ప్రత్యేకమైన నిండు వందనాలు తెలియజేసుకుంటున్నాను. ప్రియులారా, మరి ఈ సమయంలో వాక్యం వెళ్ళే ముందు చిన్న ప్రార్థన చేసి వాక్యంలోకి వెళ్దాం. అందరూ కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం గల మా తండ్రి, దయగల దేవ, సర్వోన్నతుడా, సృష్టికర్త, మహాగణుడా, పరలోకమందున్న మా కన్న తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు కృతజ్ఞతలు. మమ్మల్ని చలరెక్కల కింద కాచి కాపాడి భద్రపరిచి ఈ రోజు భూమి మీద నిలబడగల శక్తిని మాకు అనుగ్రహించినందుకు నీ కృతజ్ఞతలు. నాయన, ఈ సమయంలో నీ జీవ గ్రంథంలో నేను వాక్యాన్ని విభజించుండగా నాయన నీ జ్ఞానం చొప్పున సముచితమైన జ్ఞానం ఇచ్చి వివరించి ఆలోచన శక్తిని నీ పరిశుద్ధాత్మ యొక్క సావాసము నాకు దయచేయమని తండ్రి, విన్న వాక్యం దృష్టిని ఎత్తుకెళ్ళిపోండాను మా జీవితంలో ఆ వాక్య ప్రకారం నెరవేర్చుటకు కృప చూపమని కోరుతూ ఈ ప్రార్థన కుమారుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన వాళ్ళారా, మరి నేటికి 10 సంవత్సరాలు అవుతున్నది. మరి ఎన్నో సువార్తలు వెలుచున్నాను. అలాగే దేవుని జ్ఞానం కూడా కొద్ది కొద్దిగా అలవాటు చేసుకుంటున్నాను. ఈరోజు మరి వాక్యం చెప్పాలనే ఆసక్తి నాకు తండ్రి అయిన దేవుడే నాలో పురికొల్పాడు. ఎలాగైనా వాక్యం చెప్పాలి. ఏంది, ఒక విత్తనం వేసిన తర్వాత అది మొలకెత్తకుండా ఉండదు. అది ఏమవుతుందంటే కొద్ది రోజులకైనా మొలకెత్తుతుంటుంది. మరి నేటి మరి సంఘంలో ఉన్న విశ్వాసులు అందరూ కూడా అలా 10 సంవత్సరాలు 20 సంవత్సరాలు అయినా అలా ఉండిపోకుండా ఉండకూడదు. మీరు ఫలించాలండి. ఫలిస్తేనే మీ దైవసేవకులు సేవకులు చెప్పిన వాక్యానికి దానికి మీరు రుణం తీర్చుకున్న వారు అవుతారు, న్యాయం చేయవారు అవుతారు. ఎక్కడ దొంగలు అక్కడే ఉండిపోయారు అనుకోండి, బైబిల్లో మాట ఉండదండి, కోత విస్తారమే, కానీ పనివారు మాత్రము కొద్దిమంది ఉన్నారు. ఇప్పుడు అంత్య దినాల్లో ఉన్నాము, రాకడ సమయంలో ఉన్నాము. ఇంకా మీరు ఎల్లప్పుడూ ఇలా ఉండకూడదని నేను కోరుతుంటాను. ఇది నా ప్రేమపూర్వకంగా మీకు అందరికీ హెచ్చరిస్తున్నాను. మీరు ఎవరు అందరూ కూడా ప్రతి ఒక్కరు వాక్యాలు చెప్పాలని నేను కోరుకుంటున్నాను. మరి నా యొక్క వాక్య అంశం పేరేంటంటే మానవ శరీరం నిర్మాణం. మరొకసారి చెప్తున్నాండి, మానవ శరీరం నిర్మాణం. ప్రియులారా, ఈ ప్రపంచంలో నిర్మాణం అనేటప్పటికీ ఒక తాజ్మహల్ కనబడుతుంది. అందరికీ మనకు తెలుసు తాజ్మహల్. షాజహాన్ ఎవరి కోసం కట్టాడండి? తన భార్య ముంతాజ్ కోసం కట్టాడు షాజహాన్. ఏమండి, తాజ్మహల్ ఇప్పుడు ప్రపంచంలో ప్రతి ఒక్కరు కూడా ఒక వింతగా దాన్ని చెప్పుకుంటున్నారు. తన ముంతాజ్ చనిపోయినా కూడా తన యొక్క తాజ్మహల్, తన సమాధిని కూడా తాజ్మహల్లోనే సమాధి కట్టాడండి. అదొక వింత నిర్మాణం అని ప్రపంచం అందరూ కూడా చెప్పుకుంటున్నారు. ఇంకా ప్రపంచంలో చూసుకుంటే మరి అమెరికాలో WTC మీకు ఎవరికి తెలుసు కదా, టవర్, అది 110 అంతస్తులు. అంటే అదొక వింత నిర్మాణం కూడా చూడడానికి ఎంతో మంది వెళ్తున్నారు. అలాగే ముంబైలో కూడా ఒక నిర్మాణం కట్టారండి. అదేంటంటే బుర్జ్ ఖలీఫా. ఆయన ఒక 165 అంతస్తులు కట్టాడండి. కట్టినప్పుడు చాలా మంది చనిపోయారండి. కానీ వీళ్ళందరూ నిర్మాణం చేసుకుంటున్నారు ఏంటంటే, దేని కొరకు ఈ నిర్మాణం చేసుకుంటున్నారంటే ఒక పేరు సంపాదించుకోవాలని, ఒక పేరు సంపాదించుకోవాలి, మన దేశానికి ఒక పేరు రావాలని ఈ యొక్క నిర్మాణాలు తయారు చేసుకుంటున్నారు. ఈ నిర్మాణం అనేది ఎందుకంటే ప్రతి ఒక్కరూ కూడా చెప్పుకోవాలి, గొప్పగా చెప్పుకోవాలి, మన దేశానికి మరి ప్రతి ఒక్కరు మాట్లాడుకోవాలని ఒక నిర్మాణం అనేది మనం చూడగలుగుతున్నాం. ఒక చైనా కూడా, అలాగే మరి హైదరాబాద్లో ఉన్న మరి చార్మినార్ కానీ, చార్మినార్ కూడా మనం ఆ నిర్మాణం చూడడానికి ఎంతో మంది వెళ్తుంటాం, ఎంతో మంది చూడడానికి ప్రత్యేకంగా వెళ్తుంటాం. ఇలాగ ప్రపంచంలో ఎన్నో వింత నిర్మాణాలు వింతగా కట్టారండి. ఆ నిర్మాణాలు చూడడానికి మనం చాలా దూరం వెళ్ళి ఆ నిర్మాణం కోసం వెళ్తుంటాము. మరి ఆ నిర్మాణం అనేది శాశ్వతమైనదా అశాశ్వతమైనదా అని మీరు ప్రతి ఒక్కరు గమనించాలి. ఆ నిర్మాణం వెనుక ఉన్నది వాళ్ళ ఉద్దేశం ఏంటి, ఆ నిర్మాణం వెనుక ఉన్నది వాళ్ళ యొక్క అభిప్రాయం ఏంటి అనేది ప్రపంచంలో ఎవరూ చెప్పుకోవట్లేదండి. కానీ ఈ ప్రపంచం అంతా కూడా ఈ లోకాన్ని చూసి మురిసిపోతుంటారు. ఈ లోకంలో ప్రతిదీ కూడా ఒక ఆశ్చర్యం అండి. ఎందుకంటే దేవుడిని పక్కన పెట్టారు, మనుషులు చేసే నిర్మాణం కోసమే ప్రాధాన్యత, దానికి ఎక్కువ విలువ కడుతున్నారు. చూసారా? అంటే నిన్ను సృష్టించిన దేవుడు ఉన్నాడు, ఆయన ఒక నిర్మాణం ఇచ్చాడు. ఆ నిర్మాణం ఏంటనేది ఏ ఒక్కరు కూడా ప్రపంచ చరిత్రలో ఎవరు కూడా దేవుని కోసము ఆలోచించట్లేదండి. దేవుడు ఏ నిర్మాణం చేశాడు, ఆ నిర్మాణం అంటే దేవుడు కష్టం ఎంత ఉంది, దేవుడి యొక్క సంకల్పం, ఆయన ఉద్దేశం ఏంటి, ఈ యొక్క ఆయన యొక్క సంకల్పం, ఆయన యొక్క మనసును ప్రపంచంలో ఎవరు గ్రహించట్లేదండి ప్రేమైన వాళ్ళారా. అయితే ప్రపంచం ఇన్ని నిర్మాణాలు వింత జరిగినాయి కదా, వింత నిర్మాణాలు అనేది వింత వింత అంటున్నారు. మరి వింత అంటున్న నీవు ఒక వింతమైన నీకు తెలియదా? ఏమండి, దేవుడు ఆదికాండంలో 1వ అధ్యాయం 26వ వచనంలో మాట్లాడాలని, దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులు చేయదుము, సముద్రంలో చేపలను, ఆకాశ పక్షులను, భూమి మీద పాకే ప్రతి జంతువులను మీరు ఎరుగుదురుగాక అని. ఏంటి దేవుడు ఈ సృష్టి సృష్టింపక మునుపు కొన్ని కోట్ల సంవత్సరాలు పట్టింది. ఏంటి ఈ భూమిని చూడండి, ఆకాశాన్ని చూడండి, సూర్యచంద్ర నక్షత్రాలు, జీవరాశులు, సముద్రంలో చేపలను చూడండి, అవన్నీ మనిషికి వింతగా కనబడలేదండి. అంటే మనిషిని కట్టిన దానినే వింతగా చూస్తున్నప్పుడు దేవుడు చేసిన ఎంత ఈ సృష్టి కార్యంలో ఎంత వింత ఉన్నదని ఎవరైనా గ్రహిస్తున్నారు? దేవుడు మనిషిని ఎవరైనా తెలుసుకోగలుగుతున్నారు? దేవుని ప్రియమైన దేవులారా, ప్రియమైన, మరి నువ్వు ఈ దేహాన్ని ఇచ్చిన దేవుడు, ఈ దేహాన్ని, ఈ శరీరాన్ని నిర్మాణించిన దేవుడు, ఈ నిర్మాణించిన దేవుడు ఎంత గొప్పగా వింతగా నిర్మించాడో ఒకసారి బైబిల్ గ్రంథంలో చూద్దాం ప్రియులారా.
ఆదికాండము 2వ అధ్యాయం 7వ వచనం. ఆదికాండము 2వ అధ్యాయం 7వ వచనం.
దేవుడైన యెహోవా
దేవుడైన యెహోవా నేలమట్టితో నరుని నిర్మించి వారి నాసికారంధ్రములోని జీవవాయువుని ఊదగా నరుడు జీవాత్మాయెను.
నేల మట్టితో నరుని నిర్మించి వారి నాసికారంధ్రములో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మాయెను.
ప్రియులారా, ఈ వాక్యాన్ని మనం చదివి ఏమనుకుంటున్నామంటే దేవుడు నేలమట్టితో నరుడు నిర్మించును అన్నాడు. ఏంటి ప్రసంగ గ్రంథంలో మరి 12వ అధ్యాయం 7వ వచనంలో ఏమంటదంటే, మన్నైనది వెనకటి వెళ్ళి మరల మరల భూమిని చేరును, ఆత్మ తాను దయచేసిన దేవుని యొద్దకు పోవును. ప్రసంగ 3 సమస్తం కూడా ఎంత మట్టిలో కలిసిపోతుందని దేవుడు లేఖనాలు చెప్తున్నాయి. అయితే దేవుడు ఇంతకీ నేల మట్టిలో నుండి నరుడు నిర్మించాడా? చూసారా, ఒక 66 పుస్తకాల్లో ఒక గ్రంథంలో ఒక మనకి ఆ అవగాహన ఉంటే సరిపోదండి. మనకి బైబిల్లో 66 పుస్తకాల మీద గ్రంథం అవగాహన ఉండాలండి. నేల మట్టితో నరుడు నిర్మించాడంటే మనం అదే అనుకుని అక్కడే ఉండిపోకూడదండి. ప్రియులారా గమనించండి, యెషయా గ్రంథం 28వ అధ్యాయం 13వ వచనంలో మీరు చదవకండి. యెషయా గ్రంథం 28:13లో ఆజ్ఞ వెంబడి ఆజ్ఞ, ఆజ్ఞ వెంబడి ఆజ్ఞ, స్తోత్రం వెంబడి స్తోత్రం, స్తోత్రం వెంబడి స్తోత్రం, కొంత అచ్చట కొంత ఇచ్చట దేవుని వాక్యం వచ్చిందండి. ఏంటి ఆది కాండంలో చెప్పిన సంగతులు మరి బైబిల్లో 66 పుస్తకాలు కూడా చెప్తాయండి. అది నేలమట్టితో నిర్మించాడని నేలమట్టే నాకు అనుకుంటే పొరపాటు. మరి దేవుడు ఈ దేహాన్ని, ఈ 6 అడుగుల దేహాన్ని నిర్మాణాన్ని నేలమట్టితో కలిగి చేశాడా? మనం ఈ కాలు కింద ఉన్న నేలమట్టితో మనం దేవుడు మనం నిర్మాణం చేశాడా? ఏమిటి? ఒక కుమ్మరివాడు చూడండి, ఒక కుమ్మరివాడు మట్టిని తీసుకొచ్చి దాన్ని పదును పెట్టి దాన్ని కాల్చి ఒక చక్రాన్ని పెట్టి ఒక ఆకారాన్ని తీశాడు. మరి అలాగే దేవుడు మట్టిని తీసి ఈ విధంగా కుమ్మరివాడిలాగే మన దేహాన్ని నిర్మాణం చేశాడంటావా? ఆ మట్టితోటైనా, ఏదో చోట్ల ఉన్న మట్టితోటైనా మనం నిర్మాణం చేశాడంటే పొరపాటు. ఈ దేహ నిర్మాణం వెనుక ఒక రహస్యం ఉంది. ఆ రహస్యం ఏంటో చూద్దాం. కీర్తన గ్రంథము 139వ అధ్యాయము 15వ వచనం చూద్దాం ప్రియులారా. కీర్తన గ్రంథము 139వ అధ్యాయము 15వ వచనం.
నేను రహస్యమందు పుట్టిననాడు భూమి యొక్క అగాధ స్థలములో విచిత్రముగా నిర్మింపబడి నాకు కలిగిన ఎరుకలను మరుగై ఉండలేదు.
నీవు రహస్యమందు పుట్టిన నాడు భూమి యొక్క అగాధ స్థలములో విచిత్రంగా నిర్మించబడితిని, నాకు కలిగిన ఎరుకలను మరుగై ఉండలేదంట. ఏంటి మనిషి ఈ మానవ దేహం, ఈ శరీర నిర్మాణం మీకు విచిత్రమా? ఏంటి విచిత్రమేనండి. భూమి యొక్క అగాధ స్థలంలో నిర్మింపబడింది కదా అంటే అగాధ స్థలం ఏంటి? భూమి యొక్క అగాధ స్థలం ఏంటి? ఏమండి, ఒకసారి బోరు మనం వాటర్ రావాలంటే ఎంత లోతుకి వెళ్తే మనకు వాటర్ వస్తుందండి? ఒక 160, 170, అంతగా ఎక్కువ కావాలంటే 200. అదే 1000 కిలోమీటర్ల లోతుకి వెళ్తే 16 డిగ్రీలు హీట్తో ఉంటుందండి వాటర్. అలాగే 1.5 మైలు అగాధ స్థలంలో లోపలికి వెళ్తే నీరు సలసల సలసల సల మరిగిపోతుంటుందండి. ఏంటి మనము మరి గ్యాస్ మీద నీళ్లు పెట్టేటప్పుడు నీళ్లు మరిగించాలనుకున్నప్పుడు ఆ నీరు ఎలా మరిగి పెడతారండి? మరగ పెడతారండి. అంటే 1.5 మైలు నీళ్లు మరుగుతుందండి. అలాగే 3 మైళ్ళు దూరం, 30 మైళ్ళు దూరంలో అగాధ స్థలం లోపలికి వెళితే కొండలైనా శిలలైనా ఇనుమైనా ఏమవుతాయంటే కరిగిపోతాయి. అంత వేడండి లోపల. చూసారా, అంత వేడి లోపల ఉంటుంది. అది ఒక లావా. ఒక లావా అంటే అగాధ స్థలంలో ఒక లావా మనకు అందరికీ తెలుసు. గుడ్డు లోపల ఏముంటుందండి? ఒక చందమామ ఉంటుంది, చందమామ ఉంటుంది కదా. అలాగే ఈ భూమి లోపల వెళితే ఒక అగ్గిమయము, అది కూడా బైబిల్లో రాయబడి ఉందండి. చూద్దాం యోబు గ్రంథము 28వ అధ్యాయము 5వ వచనం. ప్రియులారా చదవండి. యోబు గ్రంథము 28వ అధ్యాయము 5వ వచనం. భూమి నుండి ఆహారం ఉండును, దాని లోపల మార్గము అగ్నిమయమై ఉండెను. అంటే దేవుడు చెప్తున్నాడు, అగాధ స్థలంలో ఏముంటుందంట? అగ్నిమయం ఉంటుందంట. అంటే లావా. చూడండి, సముద్రంలో లావా ఒకసారి బయటకు వచ్చేటప్పుడు కొన్ని సముద్రం లోపల నుండి లావా బయటకు వస్తుందండి. అంటే లావాని కూడా సముద్రం ఆపలేదా? ఆపలేదండి. అదండి దేవుడు వింత. మరి కొన్ని చోట్ల చూడండి, అరణ్యంలో లావా బయటకు వచ్చినప్పుడు అరణ్యంలో కూలిపోతుంటాయి, చెట్లు కాలిపోతుంటాయి, కొండలు కొండలు కొండల మీద తిరిగి మనం ఫోన్లో చూస్తుంటాం. అంటే లావా అనేది ఒక అగ్నిమయము అగాధ స్థలంలో ఉంది. మరి అగాధ స్థలంలో నిర్మింపబడింది అంటే ఎలా నిర్మించాడంటే దేవుడు ప్రియులారా, ఈ దేహాన్ని నిర్మించాలంటే దేవుడు తన హస్తాలతో భూమి యొక్క అగాధ స్థలంలో తన చేతులు పెట్టి అగ్నిలో నుండి ఆ అగ్నిని వడబోసి అందులో ఉన్న మరుగుతున్న మట్టిని తీసివేసి దేవుడు ఆదాముని కలుగు చేశాడు. ఇదండి వండర్, ఇదండి వింత. దీని ఒక మత గ్రంథముగా, ఒక మత గ్రంథం, ఒక నల్ల పుస్తకంగా, ఒక భూత పుస్తకం అంటుందండి నేటి శాస్త్రవేత్తలు. శాస్త్రవేత్తలు తెలియని విషయాలు బైబిల్ అధిగమించిందండి. వాళ్ళకి ఏం తెలియదండి, కానీ వాళ్ళు ఇదిగో బైబిల్ వాళ్ళ తలదండి బైబిల్ అండి. ఇది మత గ్రంథం కాదండి, మహాజ్ఞాన గ్రంథం అండి. ఏ పాఠశాలలో కానీ ఏ యూనివర్సిటీలో కానీ ఎవరైనా ఏంటి నరుడి యొక్క నిర్మాణం ఎవరైనా చెప్పారా? ఈ శరీరం నిర్మాణం ఎలా వచ్చింది అని ఎవరైనా చెప్పారంటే, అంటే డార్విన్ గారు మనిషి కోతి నుండి పుట్టాడంటే ప్రజలు అబ్బో అబ్బో అని ఆయన్ని సన్మానం చేశారండి. కానీ దేవుడు అంటున్నాడు, భూమి యొక్క అగాధ స్థలంలో ఒక మరుగుతున్న ఆ యొక్క మట్టిని తీసి ఆదామును కలిగి చేశాడు. నేల మట్టి నుండి ఎవరు కలిగి చేశాడు? ఆదాముని కదా కలిగి చేశాడు. ఆ శరీరానికి మనకి ఆకారాన్ని దేహానికి కావాల్సిన మట్టి దేవుడు ఎక్కడి నుంచి తీశాడంటే భూమి యొక్క అగాధ స్థలములలో నుండి మనల్ని తీశాడండి. చూద్దాం ఆ మాట. యెషయా గ్రంథము, యోబు గ్రంథము 10వ అధ్యాయము 9వ వచనం. యోబు గ్రంథము 10వ అధ్యాయము 9వ వచనం. ముగించుకుందాం ఒక 5 నిమిషాలు. యోబు గ్రంథము 10వ అధ్యాయము 9వ వచనం. జిగటి మండు చెప్పండి. జిగటి మండుగా ఉన్న చాలు నన్ను నీవు నిర్మించింది. అదేంటి ఆది కాండంలో దేవుడు నేలమట్టితో అంటున్నాడు, యోబు గ్రంథం జిగటి మన్నుగా అంటున్నాడు. అంటే అక్కడ ఉన్న పదార్థం అండి, మెటీరియల్ అండి. ఈ దేహాన్ని చేయడానికి ఒక మెటీరియల్ జిగట జిగటగా అంటే కలసలసల మరుగుతూ మరుగుతూ వేడితో సలసల ఆడిపోతున్న దీన్ని దేవుడు తన చేతి హస్తాలతో తీసి తన జిగట మన్నుగా నీవు నన్ను యోబు గారు నన్ను నిర్మించింది అంటున్నాడండి.
అంటే దేవుని శరీరాన్ని, తన ఎంత దేహాన్ని ఎంత భద్రంగా మనల్ని నిర్మించాడో ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. మరొక వాక్యం చెప్తున్నాను. యెషయా గ్రంథము 64వ అధ్యాయము 8వ వచనం. యెషయా గ్రంథము 64వ అధ్యాయం 8వ వచనం.
యెహోవా నీవే నా తండ్రివి, నీవు జిగటమన్ను, నీవు నాకు కుమ్మరివి.
యెహోవా నీవే నా తండ్రివి, నీవు జిగటమన్నును, నీవు నాకు కుమ్మరి వాడివి. చూడండి, ఇక్కడ మనకి ఎవరండి కుమ్మరి అంటే తండ్రినా? దేవుడు. మనల్ని జిగట మన్నుగా ఉన్న మనల్ని దేహాన్ని కలుగు చేశాడు. దేహాన్ని కలుగు చేసిన మనల్ని ఆయన జీవవాయువు మొదలుగా మనం ఏమైంది? జీవాత్మ. అప్పుడు నీ గుండె కొట్టుకోవడం ప్రారంభమైందండి. అప్పుడు నీ యొక్క మెదడు స్పందించడం మొదలైంది. నరాల రక్త ప్రసరణ మీకు కలుగుతుంది. అన్ని అవయవాలు నడినెత్తిన 60 అవయవాల వరకు ఈ దేహాన్ని కలుగు చేశాడండి. ఏంటి మట్టిలో చేసిన ఇప్పుడు ఈ ప్రపంచంలో ఎంత నిర్మాణం, ఈ ఇల్లు ఉందండి, యేసు కట్టాడండి. తొలి పాతిని విరగొట్టాడు, మళ్ళీ కొత్తదిగా కట్టుకున్నాడు. ఈ ప్రపంచంలో ఎంత నిర్మాణమైనా అమెరికాలో కానీ, ముంబైలో కానీ, తాజ్మహల్ అయినా అది పోతే మళ్ళీ కట్టుకోగలరు. కానీ ఈ దేహాన్ని పోతే మళ్ళీ మనం కట్టుకోలేము. ఏంటి చెయ్యి పోతే మన చెయ్యి వస్తుందా? కాలు పోతే మనకు మళ్ళీ కాలు దొరుకుతుందా? ఏంటి మెదడు పోతే మళ్ళీ మెదడు దొరుకుతుందా? బతకదండి. ఎందుకు దొరకదు? ఒక వింత, అది ఒక దేవుడు చేసిన ఒక నిర్మాణం. అది ఆ నిర్మాణం అంటే దేవుడి కష్టం ఉంది. మరి ఈ నిర్మాణం చేస్తున్న దేవుడి కోసం మనం బ్రతుకుతున్నామా లేదా? ఈ దేహాన్ని దేవుని ఆలయంగా మనల్ని పుట్టించాడండి. మనకు తెలుసు మొదటి కొరింథీ 3వ అధ్యాయం 16 వచనంలో దేవుడు మనకి దేహానికి ఆలయమై ఉన్నారు, మీరు దేవుని ఆత్మకి ఆలయమై ఉన్నారు. ఈ దేహాన్ని దేవుడికి ఆలయమై ఉన్న మనము దేవుని కొరకు మనం బ్రతకపోతే, మనం దేవుని కొరకు మన ఈ బ్రతుకుని దేవుని కొరకు జీవించకపోతే ఈ నిర్మాణం ఇచ్చిన దేవుడు ఏమైపోతాడు? ఆయన సంతాపపోతున్నాడండి. మనకు తెలుసండి, తన ఎంత కష్టపడ్డాడంటే ఆదికాండం 6వ అధ్యాయం 5వ వచనంలో అంటాడు, నరుడు చెడుతనం భూమి మీద గొప్పదనియు, నరుడు చెడుతనం భూమి మీద గొప్పదనియు, తను చేసిన ప్రతిదీ తన హృదయంలోను తన తలంపులను తన ఆలోచనను ఎల్లప్పుడూ కేవలం చెడ్డదని యెహోవాను చూచి భూమి మీద నన్ను చూసి వారికి సంతాపం అని తాను నొచ్చుకుంటున్నాడండి. తన యొక్క ఈ నిర్మాణం ఇచ్చిన తన హస్తాలతో ఈ అగాధ స్థలం మనం నిర్మించిన ఈ దేహాన్ని మరి దేవుడి కొరకు ఉపయోగించాలి. ఏమండి, కైనాలకి త్రాగుడికి అలవాటు చేసుకుంటున్నావా? ఈ దేహాన్ని పాడు చేసుకుంటున్నావా? ఏమండి, ఈ దేహానికి నువ్వు త్రాగుడికి, కైనాలకి, గొట్లకి, గుట్కాలకి మరి ఈ దేహాన్ని నువ్వు పాడు చేసుకుంటే దేవుడు బాధపడతాడు. కాబట్టి ఈ దేహంతో రోమపత్రిక 12వ అధ్యాయం 1వ వచనం అంటాడు, సజీవంగా ఈ దేహాన్ని దేవునికి సమర్పించుకున్నాడు అంటాడు. దేవుడి కోసం సమర్పించుకున్నాడు అండి. ఈ ప్రపంచ చరిత్రలో దేవుడి కోసం శరీరాన్ని సమర్పించుకుని ఏకైక వ్యక్తి, ఏకైక పురుషుడు ఎవరంటే యేసుక్రీస్తు వారండి. దేవుడు ఇచ్చిన దేహాన్ని 33.5 సంవత్సరాలు దేవుడి కొరకు బ్రతికి నిరూపించి తన దేహాన్ని దేవుడి కొరకు సమర్పించాడండి. సమర్పించాడు కాబట్టి తిరిగి మూడో దినాన తిరిగి లేచిన ఏకైక వ్యక్తి. మనం కూడా ఆ దేహాన్ని దేవుడి కొరకు అనేక సహోదరుల కొరకు ప్రాణం పెట్టి బదులమే ఉండి ఈ దేహాన్ని దేవుడి కొరకు నలగొట్టుకోవాలని.
దేహాన్ని దేవుని కొరకు సమర్పించుకున్నప్పుడే దేవుడి కష్టాన్ని, దేవుడి రుణాన్ని మనం తీర్చుకోగలం. ప్రియులారా గమనించండి, ఈ దేహము, ఈ నిర్మాణము చాలా వింతగా దేవుడు నిర్మించాడు. ఈ వింతైన నిర్మాణాన్ని పాడు చేసుకోకుండా దేవుని కొరకు నీ ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ దేవుని కొరకు బ్రతకమని కోరుతూ ఈ వాక్యాన్ని ముగించుకుంటున్నాను. కళ్ళు మూసుకుని ప్రార్థన చేసుకుంటున్నాను. ప్రేమ నమ్మకం గల మా తండ్రి నాయన, ఇంతవరకు నీ యొక్క గ్రంథంలో నీ యొక్క మాటలను చెప్పి ఉన్నాను తండ్రి. మరి ఈ నిర్మాణం వెనుక ఉన్న రహస్యం, ఈ నిర్మాణం ఉన్న వింత అదే నీ పిల్లలు తెలియజేశాను నాయన. మరి విని విడిచిపెట్టగా మరి దేహాన్ని దేవుని కొరకు సమర్పించేలాగా మరి సహాయం చేయమని కోరుతూ ఈ ప్రార్థన నీ కుమారుడైన యేసుక్రీస్తు వారి నామములో అడుగుచున్నాము తండ్రి.
కూర్చోండి.
అందరికీ వందనాలు.
ఆమేన్.
Thank you very much.
దేవుని నామానికి.